నిరసన తెలియజేస్తున్నాం. దయచేసి అర్థం చేసుకోవాలని చెప్పి మరి కలిసి ఉన్నటువంటి మనల్ని మరి కలిసి ఉండేలాగే ఉంటాం. ఇప్పుడే ఇలా జరిగితే రేపు పంచాయతీల పరిస్థితి ఏంటి, ఎంపీటీసీల పరిస్థితి ఏంటి? మరి మేము మూడు పద్నాలుగు సొసైటీలు మూడంటే మూడు అడిగాం. మాతో సంప్రదిస్తామని చెప్పి ఎమ్మెల్యే గారు కానివ్వండి, ఇక్కడ పెద్దలు కానివ్వండి, ఎవరిని మేము వ్యక్తిగతంగా ఎవరిని మేము చెప్పదలుచుకోలేదు. వారు మాతో మాట్లాడతామని చెప్పి సంప్రదించి చేస్తామని చెప్పి మాకు చెప్పా చేయకుండా నిన్న పేపర్కి తీసుకురావడం, వాళ్ళు సంబరాలు చేసుకోవడం అనే దాన్ని మా మనక్ష క్షోభకి, మాకు క్షోభకి గురి చేసిన ఈ జన సైనికులందరికీ మేము ఏం చెప్పుకోవాలని చెప్పేసి ఈ పబ్లిక్ గా మిమ్మల్ని సమాధానం అడుగుతున్నాం. దయచేసి ఎప్పటికైనా మీరు మారి కలిసి వెళ్దామని, కలిసి ఉందామని, మరి కలిసి ఉంటే కలదు సుఖం అనే విషయాన్ని మీరు గుర్తు చేసుకోవాలని, ఒంటెద్దు పోకడ పోవద్దని, మరి మమ్మల్ని జన సైనికుల్ని అసలు జనసేన పార్టీని ఇక్కడ ఉండకూడదనే ధ్యేయంతో నడుస్తున్నటువంటి పెద్దలకు హెచ్చరిక తెలియజేస్తున్నాం. దయచేసి మనసు మార్చుకోండి. మనం రోడ్డు మీద పడితే మన పరువే పోతుంది. ఇంట్లో అరమరికలుంటే మనమే చేసుకోవాలి, కానీ అది మర్చిపోయారు. మా ప్రాధేయపూర్వకంగా అడిగేదానికి కూడా మీలో ఎక్కడ చలనం రాలేదు. మీ చలనం రావడం కోసమే ఈ కార్యక్రమం చేస్తున్నాం. కాబట్టి మేము దీనికి ఎవరికీ వ్యతిరేకం కాదు. దయచేసి ఎవరికైనా ఇబ్బంది కలుగుతుంటే క్షమించమని చెప్పి కోరుకుంటూ, మా జన సైనికులకు న్యాయం చెయ్యాలి, మా జన సైనికులకు రక్షణ కల్పించాలి. మా జన సైనికుల్ని మీ బూట్లు తుడిచే వాళ్ళ చూడొద్దు, మీ పక్కన కూర్చోబెట్టుకుని గౌరవించామని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. దయచేసి గవర్నమెంట్కి వ్యతిరేకం కాదు ఇది. మరి ఏదైనా తప్పుంటే క్షమించండి. దయచేసి మమ్మల్ని ఆదుకోండి, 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 జన సైనికులను గుర్తించండి అని చెప్పి ప్రాధేయపూర్వకంగా కోరుకుంటున్నాను. ఐదుగురు ఎంపీటీసీలు, జనసేన ఎంపీటీసీలు, అలాంటిది వాళ్ళకి కూడా తెలియకుండా, ఎవరికీ తెలియకుండా మీ ఇష్టానుసారం మీకు నచ్చినటువంటి వాళ్ళకి ఇచ్చినటువంటి వాళ్ళ గురించి మేము మాట్లాడట్లేదు, సంతోషం వాళ్ళకి ఇచ్చినందుకు. కానీ రానటువంటి వాళ్ళ గురించి ఆలోచించి చేయాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి సెలవు తీసుకున్నాం. జై జనసేన, జై జనసేన, జై జనసేన, జై జనసేన.